హాయ్ అండి, welcome to our channel Smiley Jyothi. మొన్న ఫ్రైడే ఏమో మా ఇంటి దగ్గర అంటే ఎన్ఏడి సెంటెన్ స్కూల్ ఉంది కదా, అక్కడ ఈ ఐస్ క్రీమ్ పార్లర్ ఓపెన్ చేశారనమాట. పిలిచారండి, అక్కడికి వెళ్ళాం. ఐస్లు అయితే మాత్రం చాలా బాగుంది. నేను ఎప్పుడూ ఐస్ తింటే ఐసే కనిపించేది, కానీ ఇది ఫ్లేవర్స్. నేను గ్రేప్ తీసుకున్నాను. ఆ గ్రేప్ని ఎంజాయ్ చేస్తున్నట్టు అనిపించింది. మనం గ్రేప్స్ తింటాం చూసారా, ఫ్రూట్స్, ఆ ఫ్లేవర్ అంతా కనిపించింది అనమాట ఐస్లో. చాలా బాగుందండి, చాలా క్వాలిటీగా ఉందన్నమాట అంతా. మీరు ఎప్పుడైనా ఎన్ఏడిలో ఉండేటట్టయితే అక్కడికి వెళ్ళండి, చాలా బాగుంది. సెంటెన్ స్కూల్ దగ్గర ఉందన్నమాట అది. అక్కడికి వెళ్ళి మీరు ఐస్ క్రీమ్లు అవి అంటే పిల్లలకు ఇష్టపడుతూ ఉంటారు కదా. ఇతను ఓపెనింగ్ పిలిచారు, గెస్ట్ని వచ్చారండి. అలా మమ్మల్ని కూడా పిలిస్తే మేము మా ఫ్రెండ్స్ మేము వెళ్ళి అక్కడ తీసుకున్నాం అనమాట. ఐస్లు చాలా బాగున్నాయి. అక్కడి నుంచి అన్నా క్యాంటీన్ బాజీ జంక్షన్ దగ్గర అన్నా క్యాంటీన్ రీఓపెనింగ్ చేశారనమాట. ఆల్రెడీ ఉన్నవే వైసీపీ ప్రభుత్వం వచ్చిన తర్వాత అవన్నీ కూలగొట్టేశారు కదా, మళ్ళీ గణబాబు గారి చేత రీఓపెన్ చేయించారనమాట. అక్కడికి మమ్మల్ని కూడా ఇన్వైట్ చేయడం వల్ల మేము కూడా వెళ్ళామండి. అక్కడ గణబాబు గారు, మా 90వ వార్డు కార్పొరేటరు బొమ్మిడి రమణ గారు వాళ్ళందరూ కూడా వచ్చారు. గెస్టులు చాలామంది వచ్చారండి. జనాలు కూడా బాగా వచ్చారనమాట. భోజనాలు 5 రూపీస్ అండి ప్లేటు, మీకు తెలిసిన విషయమే కదా. రైస్ పెట్టారు, సాంబార్ పెట్టారు, ఒక కర్రీ, పెరుగు, పచ్చడి. ఇంకెంతకన్నా ఇంకేం కావాలండి. పేదలకు మాత్రం సూపర్ అనమాట. అలాగే నిరుద్యోగులకి ఎవరైనా సరే ప్లేట్ తీసుకోవచ్చు, తినొచ్చండి. చాలా మంచి కార్యం తలపెట్టారు ఎన్టీ రామారావు గారు. అది చంద్రబాబు నాయుడు గారు కూడా కంటిన్యూ చేశారు. కానీ మధ్యలో గవర్నమెంట్ ఉంది కదా, అదేమో ఇచ్చేసింది. మళ్ళీ ఇప్పుడు తెలుగుదేశం పార్టీ రావటం వల్ల మళ్ళీ దీన్ని పునరుద్ధరించారనమాట. బాగుంది. గణబాబు గారు ఓపెనింగ్కి రావటం వల్ల మేము కూడా వెళ్ళి అక్కడ కొంచెం ఏ వీడియోస్ అవన్నీ తీసానండి. అక్కడే నేను కూడా భోజనం చేశాను. భోజనం కూడా బాగానే ఉందండి. కార్పొరేటర్ గారు వాళ్ళందరూ కూడా భోజనాన్ని తిన్నారు. మేమెందుకు తినాలని అనుకోకుండా అందరూ కూడా భోజనాన్ని టేస్ట్ చేశారనమాట. గణబాబు గారు కూడా ప్లేట్ తీసుకున్నారు. ఆ ప్లేట్ తీసుకొని అందరి దగ్గరికి వెళ్ళి తినేవారు. మా దగ్గర రండి, మా దగ్గర రండి అని అనేవారు అనమాట. అక్కడ కొన్ని కొన్ని చోట్ల గ్రూప్ గ్రూప్గా భోజనాలు చేసేవారు అందరూను. మా దగ్గర రండి, మా దగ్గర రండి అని చెప్తే అక్కడ అందరి దగ్గరికి కూడా వెళ్ళి అతను కూడా వెళ్ళి భోజనాలు అవన్నీ తినేవారు. లేడీస్ టేబుల్స్ కూడా ఉన్నాయండి. చాలా బాగుంది. అక్కడ చక్కగా మంచి ఫ్లోర్ వేసారు, ఫ్యాన్స్ సదుపాయంగా ఉంది. చూడడానికి కూడా చాలా బాగుందన్నమాట. ఇది నిజంగా పేదలకు మాత్రం ఇది చాలా బాగా ఉపయోగపడుతుందండి. పెడుతున్నారు కదా అని ఎవరు పడితే వాళ్ళు భోజనం చేయడానికి కుదరదు. కానీ ఒక్కొక్కసారి కొన్ని కొన్ని పరిస్థితుల్లో అక్కడికి వెళ్ళి భోజనం తినడం కూడా తప్పేం కాదు. కానీ పేదలకి నిరుద్యోగులకి అయితే మాత్రం చాలా బాగా ఇది అన్నా క్యాంటీన్ బాగా వర్కౌట్ అవుతుంది. డ్వాక్రా మహిళలు ఎక్కువగా వచ్చారండి. వాళ్ళందరూ కూడా అక్కడే ఉన్నారనమాట. అందరూ భోజనం చేసి చాలా బాగున్నాయని చెప్పారు.
అలా గణబాబు గారు భోజనం చేసేటప్పుడు మా దగ్గర రండి, మా దగ్గర రండి అంటే ప్రతి టేబుల్ దగ్గరికి వెళ్ళి వాళ్ళ దగ్గర అతను కూడా ఆ భోజనం అది తీసుకున్నారు. అతను కూడా చక్కగా తిన్నారనమాట భోజనం అదిని. మంచి నాయకులు ఉంటే మన దేశం కూడా బాగుంటుందండి, రాష్ట్రం బాగుంటుంది, దేశం బాగుంటుంది. నాయకులు గట్టిగా ఉండాలి. ఓన్లీ సంక్షేమ పథకాలే కాదు, అడ్మినిస్ట్రేషన్ కూడా ఉండాలి, పరిపాలన ఉండాలి, పరిపాలన బాగా చేయాలి. మనం ఒకరికి నెల నెల 2000 3000 ఇచ్చే కన్నా ఒక వ్యక్తికి ఉద్యోగం ఇస్తే జీవితాంతం అతను బాగుపడతాడు.
ఈరోజు అన్నా క్యాంటీన్ 30 వార్డు నా వార్డులో బాజ సముదాయంలో సముదాయంలో నిజంగా పేదవాళ్ళందరూ హర్షం వ్యక్తం చేస్తున్నారు.
అలాంటివి చేయాలి ఎప్పుడైనా గవర్నమెంట్. ఓన్లీ సంక్షేమ పథకాలే కాదండి.
ఎందుకంటే గత ప్రభుత్వంలో మరి ఏదైనా చంద్రబాబు నాయుడు పేరు వస్తుందని చెప్పి ఒక దుష్టంగా వాళ్ళు ఆలోచించి అన్నా క్యాంటీన్ పేదవాడికి 5 రూపాయలు స్వచ్ఛమైన అన్నాన్ని పెట్టి ఆకలి తీర్చే అన్నా క్యాంటీన్ మూసివేయడం, అందరూ వాళ్ళు చూస్తే ఎంత పెద్ద ఎత్తున వచ్చారంటే వాళ్ళందరూ పేదవాళ్ళు ఎంతో హర్షధ్వానాలు వ్యతిరేక మరి తెలియజేస్తున్నారు. 5 రూపాయలకి ఎంత మంచి అక్షయ పాత్ర ఫౌండేషన్ ద్వారా అన్నం పెట్టడం అనేది మంచి కార్యక్రమం. ఆ కార్యక్రమంలో ఇవాళ మళ్ళీ చంద్రబాబు నాయుడు గారు రావడం, అక్షయ మళ్ళీ అన్నా క్యాంటీన్ ఓపెన్ చేయడం, అక్షయ పాత్ర ద్వారా ఇంత మంచి భోజనం మేము చేస్తున్నాం. చాలా ఆనందంగా ఉంది, చాలా సంతోషంగా ఉంది. Thank you.
Corporator గారు కూడా ఆ రోజు అదే ఆ ప్రభుత్వం తీసేసింది, ఇలా మళ్ళీ రీఓపెన్ అయిందని అతను చెప్పారనమాట. అలా అన్నా క్యాంటీన్ దగ్గర ఆ రోజు కొంతసేపు స్పెండ్ చేసామండి మేము. భోజనం చేసి వస్తామన్నమాట. క్లైమేట్ కూడా మారిపోయింది, వర్షం కూడా పడుతుందనమాట. మా ఇల్లు దగ్గరే కాబట్టి ఇంకా ఇంటికి వెళ్ళిపోయాం అనమాట. బాజీ జంక్షన్ మా ఇంటికి దగ్గరే. అక్కడికి ఇంక మేము తర్వాత భోజనం చేసి వెళ్ళిపోయామండి. ఎన్టీఆర్కి జై. నిజంగా సీనియర్ ఎన్టీఆర్ అంటే సూపర్ అండి, అసలు భలే చేసాడండి పరిపాలన. ఎక్సలెంట్ అంటే ఎక్సలెంట్ అసలు. ఇలాంటి నాయకులు గుర్తు చేసుకుంటూ ఉండాలి మనం. అలా ఈవినింగ్ ఏమో మేము వెంకటేశ్వర స్వామి టెంపుల్కి వెళ్ళామండి ఫ్రైడే. అదే రోజు మొగదారం మహాలక్ష్మి టెంపుల్కి కూడా వెళ్ళాను, ఆ వ్లాగ్ పెట్టాను. వెంకటేశ్వర స్వామి గుడికి వెళ్ళాము. వెంకటేశ్వర స్వామి గోవింద అని పేరు ఎలా వచ్చిందో ఒకసారి మనం తెలుసుకుందామండి. ఒకసారేమో అగస్త్య మహాముని ఆశ్రమంకి శ్రీనివాసుడు వెళ్ళాడట. వెళ్ళి అగస్త్యముని గురువుగారు నాకు ఒక ఆవు కావాలి, ఒక గోవు కావాలి అని అడిగారట. స్వామి, నేను గోవుని మీరు సహధర్మచారిణితో వస్తే నేను గోవుని ఇస్తాను, మీకు ఒక్కరికైతే నేను గోవుని ఇవ్వను అని చెప్పారట అగస్త్యముని. అయితే అలాగే గురువుగారని శ్రీనివాసుడు వెళ్ళిపోయారట. శ్రీనివాసుడు వెళ్ళిపోయిన తర్వాత పద్మావతి దేవిని తీసుకొని వచ్చి శ్రీనివాసుడు పద్మావతి ఇద్దరూ కూడా వచ్చి గురువుగారు లేని టైంలో వచ్చారట. అగస్త్య మహాముని లేని టైంలో ఆశ్రమంకి వచ్చారట. అప్పుడు వాళ్ళ శిష్యుడు ఉన్నాడట. మీ గురువుగారు ఇలాగా సహధర్మచారిణితో వస్తే నాకు గోవుని ఇస్తానని చెప్పారు, కాబట్టి నాకు గోవును ఇప్పుడు మీరు ఇవ్వాలి అని అన్నారట. అంటే మా గురువుగారు లేరండి ఇప్పుడు, అతను వచ్చిన తర్వాత మీకు నేను ఇవ్వగలను, ఇప్పుడైతే నేను అసలు ఇవ్వలేను అని అన్నారట. శ్రీనివాసుడికి కోపం వచ్చి పద్మావతి దేవి శ్రీనివాసుడు వెళ్ళిపోయారట. వెళ్ళిపోయిన తర్వాత గురువుగారు వచ్చారట. గురువుగారికి శిష్యుడు చెప్పారట ఇలాగండి అని చెప్పి. వెంటనే అతను గోవుని అతని శిష్యుల్ని తీసుకొని శ్రీనివాసుడు వెనకాతల వెంబడిస్తున్నారట అగస్త్య మహాముని ఈ శిష్యులను.
ఏది? ఏది? అదేనా? ఆ! ఇదే ఇదా? ఇదే కదా!
స్వామి గోవు ఇందా, స్వామి గోవు ఇందా, స్వామి గోవు ఇందా అనుకుంటూ పరిగెడుతున్నారట శ్రీనివాసుడు వెనకాతల పరిగెడుతూ ఉంటే అతను ఇంకా వెళ్తున్నారట.
జగన్ జగన్ ప్యాలెస్. మన
వీళ్ళేమో గోవు ఇందా గోవు ఇందా అది అలా అంటూ అంటూ గోవిందా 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 అనుకుంటూ వెళ్ళారట. వెంటనే అతను కొండ దిగి వచ్చారట తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామి. అలాగ ఈ గోవిందనామం వచ్చిందండి. అప్పటి నుంచి మనం గోవిందా గోవిందా అంటే చాలా పరవశించిపోతారు ఆ వెంకటేశ్వర స్వామి.
బావుంటదా? దగ్గరున్నోళ్ళు అలా వచ్చేయొచ్చు ఈ టెంపుల్‌కి.
గోవింద అంటే చాలు మన పాపాలన్నీ తొలగిపోతాయి, మనకి కూడా ఎంతో బాగుంటుందండి. అలాగే అమ్మవారిని కూడా మేము దర్శనం చేసుకున్నాం ఆ రోజు. శ్రీనివాసుడి చరిత్రలు ఇంకా చాలా చాలా ఉన్నాయన్నమాట.
విశాఖ ఆంధ్ర
అలాగే కృష్ణావతారంలో ఉండేటప్పుడు కూడా అందరూ అక్కడ గోకులంలో ఉన్న వాళ్ళందరూ కలిపి ఇంద్రుడికి ఎక్కువ పూజలు చేసేవారట.
ఇదా? నువ్వు పెద్ద బొట్టే పెట్టుకుంటావా సునంద? చాలా ఇదిగా ఉంటది.
ఇంద్రుడికి పూజలు చేసే బదులు గోవులకు పూజ చేయాలని కృష్ణుల వారు చెప్తే ఆ గోవులకు పూజ చేస్తున్నారని ఇంద్రుడికి కోపం వచ్చి వర్షం ఇవన్నీ కూడా వాతావరణం అంతా ఇది చేస్తారట.
ఆ!
ఫుల్ వర్షాలు గాలి ఇవన్నీ వచ్చేస్తే గోవర్ధన పర్వతం చిటికిన వేలుతో ఎత్తారట మన కృష్ణుడు.
ఏదిదా? ఇదేనా?
ఆ గోవర్ధన పర్వతం కింద 7 రోజులు ఆ గోకులంలో ఉన్న ప్రజలందరూ కూడా అక్కడే కాపు కాసుకుని ఉన్నారట. ఈ వర్షానికి వాటికి తట్టుకోలేక అలా కాపు కాసుకొని ఉంటే ఆ ఇంద్రులు వారు ఇదేంటి ఏడు రోజులు ఇతను ఇలా పట్టుకొని ఉన్నారని కృష్ణ పరమాత్ముడు పరమాత్మ మహావిష్ణువు అని చెప్పి అతను గ్రహించి ఇంద్రుల వారు క్షమాపణ వేడుకున్నారట.
ఆ! ఫోటోస్ చూడు ఎంత బావుందో నీట్‌గా. సంధ్యాకాంతుల వేళప్పుడు.
అప్పుడు అతను చెప్పారట, మీకు గోవింద నామం ఈ గోవర్ధన పర్వతాన్ని ఎత్తిన మీకు ఈ గోవింద అనే నామకరణం మీకే వర్తిస్తుంది అని చెప్పి ఇంద్రుల వారు కూడా ఆ రోజు అప్పుడు కృష్ణావతారంలో కూడా ఆ గోవింద నామాన్ని ఇది స్మరించుకోవడం జరిగిందట.
ఆ!
అప్పటి నుంచి గోవింద గోవింద అనే నామం మన వెంకటేశ్వర స్వామికి ఇదయింది.
అదే. ఆ!
అందరూ కూడా ప్రతి ఒక్కరు కూడా వెంకటేశ్వర స్వామి గుడికి వెళ్తే గోవింద గోవింద అనుకుంటూ కొండెక్కుతారు.
ఆహా! కాలేజ్.
ఆ వెంకటేశ్వర స్వామి కరుణ కృపా కటాక్షాలు అన్నీ కూడా మనకు అందుతాయి ఆ గోవింద గోవింద అనుకుంటే. ఇక్కడ చూడండి, ఇక్కడ ఒకటి ప్యాలెస్, జగన్ కట్టిన ప్యాలెస్ అనమాట.
అన్నీ దగ్గరున్నాయి. అందుకే ఇది అన్నీ దగ్గరలో ఉండడం వల్ల ఇంత డిమాండ్ అది వచ్చింది.
అదంతా క్లియర్గా కనిపిస్తూ ఉంటుంది. TTD Endada గ్రామంలో ఉంది కదండి, అక్కడ చాలా బాగుంటుంది. ఈవినింగ్ టైంలో దగ్గరున్న వాళ్ళు ఆ టెంపుల్కి వెళ్తే మొత్తం వైజాగ్ అంతా కనిపిస్తుంది అనమాట.
మన సునంద.
ఎంత బాగుంటుంది ఆ ప్యాలెస్, గీతం యూనివర్సిటీ, గాయత్రి కాలేజ్ అన్నీ చాలా బాగుంటాయి. ఈ పాప కూడా వచ్చిందండి. ఈ పాప గీతం యూనివర్సిటీలో అనుకుంటా ఉంది పాప, అక్కడ ఏదో చదువుకుంటుంది అనమాట. ఆ పాప బర్త్డే అని చెప్పి మా సునంద ఫొటోస్ వీడియోస్ అవన్నీ తీస్తుంది తనకి.
హ్మ్.
మేము కూడా కొన్ని కొన్ని స్నాప్స్ అవి తీసుకున్నామండి.
ఓకే.
వెంకటేశ్వర స్వామి గుడి ఆల్రెడీ మీరు చూశారు, కానీ నేను చూపిస్తూ ఇలా చెప్పాను. లడ్డు అండి, లడ్డూలు కూడా అక్కడ 50 రూపీస్ అనమాట, తిరుపతి నుంచి వస్తాయట. ఆ లడ్డు కూడా తీసుకోవడం జరిగింది.
స్వామి బాగుంది.
లడ్డు ఎంత కల్తీ చేశారో చూశారు కదా, జగన్ పరిపాలనలో లడ్డూని చాలా ఇదే కొవ్వది వేసి అలా చేశారు కదా.
వెంకటేశ్వర గోవింద గోవింద.
ఇప్పుడు అవన్నీ దానికి ప్రక్షాళన కూడా అక్కడ చేస్తున్నారు తిరుమల తిరుపతి దేవస్థానంలోని. అదండి వెంకటేశ్వర స్వామి అంటేనే ఒక ఇది, అసలు పరమాత్మని మర్చిపోలేము మనం.
ఓకే, తారమ్మ టెంపుల్కి.
అక్కడి నుంచి మొగదార మహాలక్ష్మి టెంపుల్కి వెళ్ళి ఆ రోజు అలా స్పెండ్ చేశానండి ఆ వీడియో అనమాట. మీకు నచ్చేటట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.
ఇక్కడ పాపకి చక్రీ
మరొక వ్లాగ్తో మీ ముందుకు వస్తాను friends. Bye bye, thank you so much.
close కాదే.